ఇసుక దోపిడీలో A1 Kakani. Corona హౌజ్లో కూర్చుని కలెక్షన్లు చేసిన కాకాణిని వదిలే ప్రసక్తే లేదు. సూరాయపాలెం, విరువూరు రీచ్లో 91 కోట్ల దోపిడీ తేలింది. ఇది 10వ వంతు మాత్రమే. వైసీపీ పాలనలో కాకాణికి తెలియకుండా సర్వేపల్లి నుంచి ఇసుక రేణువు కూడా కదిలే అవకాశమే లేదు. 5 ఏళ్లలో జరిగిన దోపిడీపై సమగ్ర విచారణ జరిగితే ఎన్ని వందల కోట్లు తేలుతుందో. దోపిడీ సొత్తును వడ్డీతో సహా కక్కించే వరకు ఊరుకోను. నెల్లూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో పొలిట్ బ్యూరో సభ్యులు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. సర్వేపల్లి నియోజకవర్గంలోని పెన్నా తీరాన సూరాయపాలెం, విరువూరు రీచ్లున్నాయి. ఈ రెండు రీచ్ల్లో గత ప్రభుత్వ హయాంలోని అక్రమ మైనింగ్ జరిగిందని అధికారులు నిర్ధారించారు. సూరాయపాలెంలో సర్వే చేసి 54.70 కోట్లు పెనాల్టీ విధించారు. 2,73,500 టన్నుల ఇసుక అక్రమంగా తవ్వి తరలించినట్లుగా తేల్చారు. ఇది కేవలం 2023 డిసెంబర్ నుంచి ఎన్నికల ఫలితాలు వచ్చిన జూన్ 4వ తేదీ వరకు జరిగిన దోపిడీ మాత్రమే. విరువూరు రీచ్లోనూ అక్రమాలకు నిర్ధారించి 37 కోట్లు పెనాల్టీ వేశారు. ఇక్కడ 18,05,000 టన్నుల ఇసుకను దోచేశారని అధికారులు తేల్చి చెప్పారు. రెండు రీచ్ల్లో కలిపి 91.70 కోట్లు విలువైన ఇసుకను దోచేశారని నిర్ధారణ అయింది. జేపీ వెంచర్స్తో కలిపి విరువూరుకు చెందిన వైసీపీ నేత బచ్చల సురేష్ కుమార్ రెడ్డి అక్రమంగా ఇసుక తరలించినట్లుగా తేలింది. అనుమతులు పొందిన చోట కాకుండా పరిధి దాటి వ్యవహరించి ఈ అక్రమాలకు పాల్పడ్డారు. 2019 నుంచి 2021 వరకు భారీగా అక్రమ మైనింగ్ జరిగినా దాని కొలతలు వేయలేదు. 2022లో వచ్చిన వరదల కారణంగా కొలతలు వేయలేకపోయామని అధికారులు తప్పించుకున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తెల్లారి నుంచే సూరాయపాలెం, విరువూరు రీచుల నుంచి వందల కోట్ల విలువైన ఇసుక లేపేశారు. ఒక్క ఇసుకే కాదు, గ్రావెల్, మట్టి, క్వార్జ్ దేనిని వదిలిపెట్టకుండా దోచేశారు. రైతుల పొలాలు సారవంతం చేసేందుకు క్యూబిక్ మీటర్ మట్టిని ఒకటికి ఇవ్వాలి. గతంలో టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన జీవోను సైతం దుర్వినియోగం చేశారు. 5.75 లక్షల క్యూబిక్ మీటర్ల రైతుల పేరుతో అనుమతులను పొంది సర్వేపల్లి రిజర్వాయర్, కనుపూరు చెరువులోని గ్రావెల్ మొత్తాన్ని ప్రైవేటు లేఅవుట్లకు అమ్ముకున్నారు. నిబంధనల ప్రకారం వాణిజ్య అవసరాలకు మట్టి తోలితే క్యూబిక్ మీటర్కు 231 చెల్లించాలి. ఈ విధంగా మట్టిలోని 15 కోట్లకు పైగా దోపిడీకి పాల్పడ్డారు. నిత్యం సూరాయపాలెం రీచ్లో 100 కోట్ల దోపిడీ అంటూ పాటుపడే కాకాణి గోవర్ధన్ రెడ్డి దోపిడీ పర్వం అధికారికంగా వెలుగులోకొచ్చింది. ఎన్నికల ఫలితాలు వచ్చే రోజుకి ముందు 6 నెలల్లో 100 కోట్లకు పైగా దోపిడీ జరిగిపోయిందని స్పష్టమైంది. మొత్తం 5 ఏళ్లలో జరిగిన దోపిడీని నిగ్గు తేలిస్తే ఎన్ని వందల కోట్లు బయటపడుతుందో. నేను కాకాని గోవర్ధన్ రెడ్డిలా నోటికొచ్చినట్లు వాగడం లేదు. అలా వాగడం నాకు చేత కూడా కాదు. ప్రభుత్వ ఉత్తర్వులు, అధికారులు ఇచ్చిన రిపోర్టులు, షోకాజ్ నోటీసులు, సమాచార హక్కు చట్టం ద్వారా పొందిన సమాచారంతోనే మాట్లాడుతున్నాను. వైసీపీ ప్రభుత్వంలో కాకాని గోవర్ధన్ రెడ్డికి తెలియకుండా సూరాయపాలెం, విరువూరు రీచ్ల నుంచి ఇసుక రేణువైనా కదులుతుందా?
కాకాణి ఆదేశాలు లేకుండా సర్వేపల్లి రిజర్వాయర్, కనుపూరు చెరువులతో పాటు కసుమూరు, రామదాసు కండ్రిగ, ఈదగాలి నుంచి గ్రావెల్ ఎత్తే దమ్ము ఎవరికైనా ఉందా? ఇసుక స్కామ్లోని A1 అయిన కాకాణిని తప్పించి ఆయన చెంచాలకు నోటీసులు ఇచ్చారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో జరిగిన అక్రమ మైనింగ్ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిగే వరకు ఊరుకోను. కరుణ హౌస్ యజమాని కాకాని కటకటాలు లెక్కపెట్టే వరకు వదలను. దోచిన సొత్తును వడ్డీతో సహా కట్టించే వరకు వెనకడుగు వేసే ప్రసక్తే లేదు.
10,75,000 ఇంటూ టన్ను 10,70,000. సర్వేపల్లి నియోజకవర్గం పెన్నా ఒడ్డున సూరాయపాలెం, విరువూరు రెండు రీచ్లు ఉన్నాయి. ఆ రెండు రీచ్ల్లో ఒక రీచ్లో ఆయనకి సూరాయపాలెం మైనింగ్ డిపార్ట్మెంట్ సర్వే చేసి 54 కోట్ల 70 లక్షల రూపాయలు ఇల్లీగల్ శాండ్ మీద పెనాల్టీ వేసింది. ఇరువురు రీచి 37 కోట్ల రూపాయలు పెనాల్టీ వేసింది. సూరాయపాలెంలో 2,73,500 టన్నులు ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్ అని ఇచ్చింది. ఇరువురులో 1,85,000 టన్నులు ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్ అని ఇచ్చింది. అయితే రెండు కలిస్తే 91 కోట్లు. ఇక్కడ గ్రావెల్ GOMS number 209 పెట్టుకొని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో రూపాయి క్యూబిక్ మీటర్కి 5 లక్షల చిల్లర క్యూబిక్ మీటర్స్, 5,75,000 క్యూబిక్ మీటర్స్కి సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో, ఇది సమాచార చట్టం, ఈ టోటల్ కంపెనీలకి రైతుకిచ్చే రూపాయి లెక్కన క్యూబిక్ మీటర్, రైతు సారవంతమైన ఒండ్రు మట్టి తోలుకునేదానికి ఆ జీవో ఉంది, దాన్ని పెట్టుకొని గ్రావెల్ అమ్మేశారు.
అక్కడ టన్ను ఒక్కొక్క లారీ 2,700కి, ట్రాక్టర్ 1000 రూపాయలకి అట్ట అమ్మారు. ఇది 5,75,000 క్యూబిక్ మీటర్లు అంటే 10,63,000 టన్నులు. అది 150 వేసుకుంటే టన్నుకి అదొక 15 కోట్లు వస్తుంది. ఇవి సూరాయపాలెం 54 కోట్లు, ఇరువూరు 37 కోట్లు. ఇది సూరాయపాలెం రీచ్ మెజర్ చేస్తే 3,14,000 వచ్చింది. పర్మిషన్ 40,500కు ఉంది. ఎక్స్ట్రా ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్ 2,73,500 సూరాయపాలెం. ఇది ఇరువూరు రీచ్ మెజర్ చేస్తే 2,58,000 వచ్చింది. పర్మిషన్ ఇచ్చింది 73,350. ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్ 1,85,000 టన్నులు. ఇక్కడ ఎవరెవరికి పర్మిషన్ ఇచ్చారంటే సూరాయపాలెం జేపీ వెంచర్స్కి ఇస్తే బత్తల సురేష్ రెడ్డి అలియాస్ చిన్ని, బత్తల సురేష్ కుమార్ రెడ్డి విరువూరు, ఆయన జేపీ వెంచర్స్తో కూడా కలిసి ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్ చేశాడు. ఇరువురులో మొత్తము కంప్లీట్ 1,85,000 టన్నులు ఎక్స్ట్రా ఎత్తేసేసినారు. అది జేపీ వెంచర్స్. తమాషా ఏంటంటే ఇక్కడ పర్మిషన్ ఇచ్చింది అంతవరకే ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్. 2019 నుంచి 2021 వరకు అక్కడ ఇల్లీగల్ దాన్ని మెజర్ చేయలే. ఎందుకంటే 22, 23లో వరదలు వచ్చినాయంట, సిల్టప్ అయిపోయింది కాబట్టి మేము అప్పుడు జరిగిన అక్రమ ఇసుక తవ్వకాలు మేము అంచనా వేయలేకపోయినామని ఇచ్చేశారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, accordingly Messrs Jayaprakash Power Ventures Limited have done the said activity with effect from 19/5/21, అంటే 2021 మే 19, 21 మే 19 నుంచి మళ్ళీ 10/12/23 అంటే 2023 డిసెంబర్ 10 వరకు. ఒకటి అంటే 19లో ప్రభుత్వం అధికారంకి వచ్చింది మే జూన్లో, 2021 మే వరకు రెండేళ్ళు. అదెంత? రెండు క్వారీస్లో ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీ ఓన్లీ సూరాయపాలెంలో 2023 డిసెంబర్ 11 నుంచి 2024 జూన్ 4వ తేదీ ఎలక్షన్ కౌంటింగ్ రోజుతో ఇల్లీగల్ యాక్టివిటీ ఆపారు. ఆల్మోస్ట్ 5.5-6 మంత్స్. కొరవ 4.5 సంవత్సరం ఎంత సూరాయపాలెంలో. ఇక్కడ విరువూరులో ఆ ఫస్ట్ 2 ఇయర్స్ ఎంత? నేనేమంటున్నానంటే ఆ కాకాని తోడేరు 100 కోట్లు 100 కోట్లు, రోజుకు 100 కోట్లు, నెలకు 100 కోట్లు, అక్కడ 1000 కోట్లు. అయ్యా నీ కథ total 5 years penalty illegal excavation report తీయకుండా ఆ వచ్చిన ఆఫీసర్లు కూడా ఏమి ఇస్తున్నారో నాకు అసలు అర్థం కాలే. మొత్తం వాళ్ళు చూపించిన రిపోర్ట్స్ 91 కోట్లు సూరాయపాలెం ఇరువురు. గ్రావెల్ ఈ జీవో ప్రకారం రూపాయి లెక్కన 10,65,000 టన్నులు, ఇది ఒక 15 కోట్లు, ఇదొక 91 కోటి. పాపం 100 100 100 100 అంటున్నాడు, 106 కోట్లు తేలిపోయింది. నేను జీవోలు వేసిన ఆర్డర్స్, షోకాజ్ నోటీసులు మైనింగ్ డిపార్ట్మెంట్ ఇచ్చింది, ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆర్టీఐ యాక్ట్ కింద ఇచ్చింది. మీ కాపీలు మీకు ఇస్తా. నేను మీ మాదిరిగా అతని మాదిరిగా సొల్లు వాగుడు, అబద్ధపు కూతలు, కారు కూతలు కూసే అలవాటు నాకు లే. నా లైఫ్లో నేను ఎప్పుడన్నా మాట్లాడితే అథెంటిక్గా ఉంటుంది, వాస్తవాలకు దగ్గరగా ఉంటుంది. 100 కోట్లు 100 కోట్లు 100 కోట్లు ఇప్పుడు తేలిపోయింది 100 కోట్లు. ఎందుకంటే ఏం కావాలి నీకు? సాక్ష్యాలు క్లియర్గా జీవోలన్నీ పెట్టేసేసిన, వాళ్ళు ఇచ్చిన నోటీసులు పెట్టా. ఆర్టీఐ యాక్ట్ కింద నువ్వు రూపాయి కింద సారవంతమైన భూమి క్యూబిక్ మీటర్కి తోలుకునేదానికి ఎవరికి ఇచ్చావు? ఏ కంపెనీలకి ఇచ్చినావు? వీళ్ళంతా ఎవరిళ్ళు? Messrs Sunrise Infra Settings Road Commissioner Municipal Corporation, Gottipati Constructions, M Srinivasa Reddy, M Srinivasa Reddy. ఆ తర్వాత గూడూరులో ఒక పామాయిల్ కంపెనీ. ఏంటిది?
మొత్తం చూడండి దీంట్లో ఎవరు వాళ్ళు నెల్లూరు పక్కనుండే రైతులు, సర్వేపల్లిలో రైతులు ఎంతమంది ఉండారో చెప్పమనండి. Executive officer, EE SSL division, ఇట్లా రూపాయి లెక్కనిచ్చి 10,65,000 cubic metres RRCAPL, Srikrishna construction company, Ponaka Devasenamma, Vidichilla Kumar Reddy, Satish Contech private limited, Satish Contech private limited. ఇవన్నీ కనుక చదివితే వీళ్ళల్లో అసలు సర్వేపల్లి రైతులు ఎంతమంది, వాళ్ళ పొలానికి తోలుకున్న సారవంతమైన మట్టి ఎక్కడుంది? కనుపూరు చెరువు, సర్వేపల్లి చెరువులో మొత్తం గ్రావెల్ ఎత్తేసినావు. మొత్తం 100 చిల్లర కోట్లు వచ్చేసేసింది దీంట్లో క్లియర్గా. నేను ఆధారాలతో చూపించా. సూరాయపాలెం 54 కోట్లు, ఇరువురు 37 కోట్లు, గ్రావెల్ 15 కోట్లు, 106 కోట్లు. దీంట్లో ఒకటి 4.5 సంవత్సరం అంటే 6 మంత్స్లో సూరాయపాలెంలో ఓన్లీ డిసెంబర్ 23 నుంచి 24 జూన్ వరకే వేసాడు పెనాల్టీ. ఓన్లీ 6 మంత్స్లో సూరాయపాలెం ఎంత వేసినాడు? 54 కోట్లు వేసాడు. కొరవ 4.5 సంవత్సరంకి ఎంత? ఇరువురులో పర్మిషన్ ఫస్ట్ 2 ఇయర్స్ మేము ఎంక్వైరీ చేయలేదన్నాడు, పర్మిషన్ ఇవ్వలేదన్నాడు. దాంట్లో ఇల్లీగల్ మైనింగ్ ఎంత, ఎన్ని వందల కోట్లు? అంటే నేను అడుగుతాను డిపార్ట్మెంట్ని, డైరెక్టర్ ఆఫ్ మైన్స్ని, ఇక్కడున్న డీడీ మైన్స్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని, ఎవరి పేర్లు పెడతారు మీరు? ఆనాటి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆనాటి ఎమ్మెల్యే, సొంత మండలం తోడేరు పక్కన ఉన్న ఇరువురు సూరాయపాలెంలో గోవర్ధన్ రెడ్డి సంబంధం లేకుండా చీమ కదులుతుందా? చీమ ఇసుక పోద్దా, గ్రావెల్ పోద్దా, క్వార్జ్ పోద్దా, మైకా మిక్స్డ్ క్వార్జీ వరదాపురం మొగళ్ళూరు అంతా పోద్దా? నేను చెప్పేది ఓన్లీ ఇల్లీగల్ మైనింగ్ గురించి మాట్లాడుతుండా. ఎక్కడన్నా నేను మళ్ళీ మీకు క్వార్జీ వాళ్ళకి ఇచ్చిన నోటీసులు మీకు చూపిస్తా. గోవర్ధన్ రెడ్డి పేరుందా? సూరాయపాలెం, విరువురు ఇసుక, వరదాపురం, మొగళ్ళూరు, ముదిగేడు, మరుపూరు, డేగపూడి, క్వార్జ్, కనుపూరు, సర్వేపల్లి, రామదాస్ కండ్రిగ, ఈదగాలి, కసుమూరు, గ్రావెల్. వీటిల్లో ఎక్కడైనా గోవర్ధన్ రెడ్డి పేరు ఉందా?
గోవర్ధన్ రెడ్డి ఆయన బుద్ధుడు, ఆయన బుద్ధుడు. ఆడ ట్రాక్టర్ ఇల్లీగల్ జరగకుండా చంద్రమోహన్ రెడ్డి రోజుకు 100 కోట్లు. పాపం ఇప్పుడు ఈంది 106 కోట్లు ఆడేసిన, నువ్వు చేసిన దోపిడీలో ఇది 10 పైసలు. కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన దోపిడీలో 10 పైసలు, 90 పైసలు బయట రావాలా? నీ పేరు రాదు, నీ మండలంలో నీ పేరు రాదు, క్వార్జ్లో నీ పేరు రాదు. మా గవర్నమెంట్ వచ్చి 4 నెలలు అయింది, అయినా నీ పేరు రావటంలా. ఏం చేస్తున్నారు మైనింగ్ అధికారులు? ఏం చేస్తున్నారు? DD mines, principal secretary mines and geology, ఏం మీరు సమీక్షలు చేయరా? సమీక్షలు చేయరా? కలెక్టర్ గారు చేయరా? ఎస్పీ చేయడా? నాకు అసలు అర్థం కావటంలే. ఏం దేనికి మేము చేసిన పోరాటాలు? అరే ఒకరోజు విరువూరులో మేము పట్టపొగులు రోడ్డు మీద ప్రచారం చేస్తుంటే ఏదో 22 టైర్లో 18 టైర్లు అంట, భారీ ట్రక్కు 60 టన్నులు శాండ్ వరుస పెట్టి 4-5 ట్రక్కులు వస్తే ఆపేసేసారు మా వాళ్ళు. నేనుండా రోడ్డు మీద, నేను కూడా ఉన్నా, నిలబడ్డా. డ్రైవర్లను దింపి నా దగ్గరికి తీసుకొచ్చారు. ఎక్కడికి పోతున్నాయి అన్న? అయ్యా తెలంగాణకి పోతున్నాయి. ఎంతకు అమ్ముతున్నారు తెలియదయ్యా. ఎవరు అమ్ముతున్నారు తెలియదయ్యా. నేను డ్రైవర్ని అయ్యా. ఒక ట్రక్ ఎంత? 60 టన్నులయ్యా. ఆ పెద్ద ట్రక్ 60 టన్నులు ఎక్కడికి పోతుంది? తెలంగాణకి. ఎక్కడి నుంచి? ఆనాటి కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత మండలం ఇరువురు నుంచి, ఆయన తోడేరు పక్క గ్రామం ఇరువురు నుంచి. సిగ్గుండాలి కదా నువ్వు బాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని, నన్ను, మా ప్రభుత్వాన్ని రోజూ తిడుతుండవు. నీకు అర్హత ఉందా అంట. నువ్వు ఒక భారీ దోపిడీదారుడివి. నువ్వు కరోనా హౌస్లో కూర్చొని రోజు రాత్రులు డబ్బు లెక్కలు పెట్టుకున్నోడివి. సర్వనాశనం, సర్వేపల్లిని సర్వనాశనం చేసినోడివి. వ్యవసాయ శాఖ మూతేసినోడివి. సిగ్గు శర్మ ఉందా నీకు అంట. సిగ్గుందా అంట. మా కర్మ కదా ఇటువంటి వాళ్ళు కూడా పాలిటిక్స్లోకి రావటం. అందుకని ఈ 106 కోట్లు 10 పైసలు మాత్రమే, 10 పైసలు క్వాచ్. ఆ శాండ్లో ఒక రీచ్ కొరవ 2.5 years అంటే 3 months వచ్చి 30 months వచ్చింది. ఇంకొక 30 months అంటే ఇక్కడ సూరాయపాలెంలో అయితే ఫస్ట్ 2 years అసలు ఇవ్వలే, మేము మెజర్ చేయలే. ఇరువుర్లో అంతే, రెండు కలిపి 5 ఏళ్ళు, 5 సంవత్సరాలు జరిగిన ఇల్లీగల్ మైనింగ్ మీద ఎంక్వైరీ జరగాల. సూరాయపాలెం ఇరువురు శాండ్ మీద ఎంక్వైరీ జరగాల. సర్వేపల్లి నియోజకవర్గంలో మొత్తం బట్టి జిల్లా ఇల్లీగల్ మైనింగ్ మీద సిలికా క్వార్జీ జరుగుతుంది. కానీ నేనేమంటున్నానంటే సర్వేపల్లిలో డైరెక్ట్ కాకాని గోవర్ధన్ రెడ్డి, ఈరోజు నెల్లూరు జిల్లాలో ఆనాటి ఎమ్మెల్యేలు, ఆనాటి మంత్రిగా కాకాని గోవర్ధన్ రెడ్డి అందరూ కలిసి చేసిన దోపిడీ క్వార్జ్ అండ్ సిలికా, వాళ్ళందరూ బయటికి రావాలా. ప్రతి నెల సిలికాలో 12 కోట్లు లోటస్ పాండ్కు పోయింది, 2 కోట్లు విజయసాయిరెడ్డికి పోయింది. ఇక్కడ క్వార్జ్లో కాకాని గోవర్ధన్ రెడ్డి టన్నుకి ఇంత అని చెప్పి తీసుకున్నాడు, లోటస్ పాండ్కి టన్నుకి 7,000 పోయింది. భారీ దోపిడీ చేసిన ముఠానే ఎవరికి ఎగ్జామ్షన్ లేదు ఈరోజు. ఎవరికి మీరు వందల వేల కోట్లు మీరు దోచుకొని ఈరోజు మమ్మల్ని గురించి మాట్లాడే హక్కు మీకు ఉందా అంట. ఆయన 100 100 100 100 అంటున్నాడు. ఇప్పుడు 4 నెలల్లో నీకు 106 తేలింది. 4 నెలల్లో పూర్తి విచారణ పూర్తిగానే నేను ఒప్పుకోను, నేను కాంప్రమైజ్ కాను, ముఖ్యమంత్రి గారిని మళ్ళీ కలుస్తా, మైనింగ్ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర కూర్చుంటా, ఎంక్వైరీ జరగాల. అసలు దోపిడీదారుణ్ణి ఎందుకు టచ్ చేయటం లేదు? కాకాని గోవర్ధన్ రెడ్డిని అసలు ముద్దాయిగా ఎందుకు చేయలేదు? మైనింగ్ ఎందుకు ఆయనకి నోటీసులు ఇవ్వలేదు? జిల్లా యంత్రాంగం, స్టేట్లో ఉండే సెక్రటరీలు, డైరెక్టర్ మైన్స్ ఎందుకు చూస్తా వదిలేస్తున్నారు అతన్ని? ఇది కరెక్ట్ కాదు, క్షమార్హం కాదు. అసలు దోపిడీదారుని ఆడబెట్టి ఆ పనికి మాలిన ఆ పక్కనుండే చెంగాయలు, సురేష్ రెడ్డి దోచుకున్నాడు నేను కాదన్నాం, కానీ ఆయన ఒక చెంగాయ్. ఒకడ గోవర్ధన్ రెడ్డి దోచుకునే దాంట్లో 10 పైసలు సురేష్ రెడ్డికి, ఆయన ఊరు కాబట్టి, ఆయన ఊరు సూరాయపాలెం ఇరువురు, ఆయన పెత్తనం కాబట్టి. కానీ అస్సలు ముద్దాయిని వదిలేస్తారా? మొదటి ముద్దాయిని వదిలేస్తారా? A1ని తప్పిస్తారా? అక్యూజ్డ్ నెంబర్ 1ని తప్పిస్తారా? ఇది కరెక్ట్ కాదు ఇది. అందుకని నేను ఈరోజు మీకు ఓన్లీ 2 రీచ్ల శాండు గ్రావెల్ గురించి చెప్పా. మళ్ళీ క్వార్జ్ ఎంత దోపిడీ జరిగిందో వివరాలతో కూడా ఇస్తా. దీని మీద వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలా, దీంట్లో రాజీ ప్రసక్తే లే. అసలు ముద్దాయి, అసలు దోచుకున్న కరోనా హౌస్ ఓనర్ తోడేలు కాకాని కటకటాలు లెక్క పెట్టాలా. అక్రమంగా ప్రజల సొత్తు ఎంత దోచుకున్నాడో వడ్డీతో కూడా తిరిగి ప్రభుత్వానికి కట్టాలా. అప్పుడు దాకా నేను వదిలిపెట్టే ప్రసక్తిలా.
సార్, రాష్ట్రంలో ప్రస్తుతం మత రాజకీయాలు భారీగా కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు నిన్న చేసిన
గ్రావెల్ దోపిడీ, మైనింగ్ దోపిడీకి పరిమితం అవుతాం. ఎట్టా మీరు చూసారు ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చింది. ఎస్, పర్ఫెక్ట్గా ఎంక్వైరీ జరగాలనే సిట్ వేసింది. అదే ఈరోజు సిబిఐ యాడ్ అయింది, అందరూ యాడ్ అవుతారు, FSSI add అయింది, పర్ఫెక్ట్గా ఎంక్వైరీ జరుగుద్ది. తప్పు చేసిన వాళ్ళని దేవుడు క్షమించడు. ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దగ్గర అపవిత్రం చేసిన ఆ లడ్డూల్లో చేసిన వాడని ఎవరిని వదిలిపెట్టడు. That's true. అది జరిగి తీరుతుంది, అనుభవిస్తారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి అంటే జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు ఉన్నారు, అందుకే కాకాని గోవర్ధన్ రెడ్డి ఆ విధంగా మాట్లాడుతున్నాడు, తప్పించుకు తిరుగుతున్నాడు అని చెప్పి అంటున్నారు. ఏమంటారు?
అంటే కాకాని గోవర్ధన్
కాకాని గోవర్ధన్ రెడ్డిని జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులే కాపాడుతున్నారు, అందుకే ఆయన ఆ విధంగా మాట్లాడుతున్నాడు, ఆయన పేరు బయటికి రావడం లేదు.
అయ్యా, కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎవరు కాపాడినా ఆ దేవుడు నేను మాత్రం వదిలిపెట్టం. ఆ దేవుడు వదిలిపెట్టడు. కాకాని చేసిన పాపాలు, నేను ఓన్లీ కరప్షన్ గురించి మాట్లాడుతుండా, ఆయన చేసినవి నీ జీవానికి నీ పాపానికి ఎంతమంది అధికారులు సస్పెండ్ అయినారు, ఎంతమంది సస్పెండ్ కాబోతున్నారు. స్వాతి 4 సంవత్సరాలు అయిపోయింది, ఏమన్నా బతికిందా? తహసీల్దార్గా చచ్చిపోయింది కదా. ఎవరు పుణ్యం? నీ పుణ్యం. ఇప్పుడు ఆయన ఇంకొక ఆయన పోతాడు, వీర వసంతరాయలు, నువ్వు కాపాడగలవా? కాపాడలేవు. అందుకని ఆయన్ని ఎవ్వరు సపోర్ట్ చేసినా ఆ దేవుడు వదిలిపెట్టడు కాకాన్ని, నేను వదిలిపెట్టను. ఎందుకంటే ప్రజల ఆస్తి అయ్యా. ఓ పక్కన పేదోళ్ళు, మేము రోడ్డు మీద పోతుంటే గిరిజనులు ఆ బండిలో పోతుంటే ఇద్దరు ముగ్గురు బిడ్డలు పక్కన ఉంటే చెడ్డీలు లేవయ్యా వాళ్ళకి. ఒంటి మీద ఆ బిడ్డకి ఒంటి నిండా చొక్కా లేదయ్యా, ఎండలో పోతుంటే కాళ్ళకి చెప్పులు లేవయ్యా. అన్నీ చూస్తున్నాం. నేను ఆడికి పోయినా చిన్న సంఘం దత్తత తీసుకున్నా, 97 కుటుంబాలుంటే 50 మందికి ఆధార్ లేవు, 19 మందికి పింఛన్ల అర్హత ఉండి లేవు. ఎవరికి? అత్యంత పేదరికంలో ఉండే గిరిజనులకి. నలుగురు కలిసి ఒక గుడిసెలో ఉండారు. ఎక్కడ? సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో. ఆయన రాజ్యం ఏలేడు ఆయన. ఎందుకని ఇప్పుడు నేను ఆ ఊరు దత్తత తీసుకున్నా. అంతకుముందు మేము అధికారంలో ఉన్నప్పుడు మల్లికార్జునపురం తీసుకున్నా, దాని రూపురేఖలు మార్చినా, ఇప్పుడు ఆ ఊరు తీసుకున్నా. అందుకని ఇటువంటి ఇంకా పేదరికంలో అల్లాడుతున్న గిరిజనులను అక్కడ పెట్టుకొని నువ్వు మట్టి, ఎర్రమట్టి, తెల్లరాయి, భూములు వీటితో సరిపోయినా నీ 5 ఏళ్ళ.